Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూలై 3 బుధవారం దినఫలాన్ని పరిశీలిస్తే ద్వాదశి తిథి ఉదయం 7:11 వరకు ఉంది. ఆ తర్వాత త్రయోదశి తిథి వచ్చింది. నక్షత్రం రోహిణీ నక్షత్రం ఉంది. బుధవారం రోహిణీ నక్షత్రంతో కలిసి వస్తే శుద్ధి యోగం ఉంటుంది. ఈ శుద్ధి యోగం కార్యసిద్ధిని కలిగింపజేస్తుంది. అంటే 12 రాశుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోగలుగుతారు. విశేషంగా కార్యసిద్ధి లభిస్తుంది. అదేవిధంగా రాశి చక్రం చాట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే బుధవారానికి అధిపతి అయిన బుధుడు కర్కాటకంలో చంద్రుడి ఇంట్లో ఉన్నాడు. కాబట్టి 12 రాసుల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్న వాళ్ళకి కొద్దిగా మానసికంగా అశాంతి, అలజడి ఉంటాయి. వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. అలాగే రోహిణీ నక్షత్రానికి అధిపతి అయిన చంద్రుడు వృషభంలో శుక్రుడి ఇంట్లో ఉన్నాడు కాబట్టి ప్రేమికులకు అనుకూలమైన రోజు. ప్రేమ వ్యవహారాలు విజయవంతం చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కళారంగంలో కూడా కొత్త కొత్త అవకాశాలు అందిపుచ్చుకుంటారు. ప్రేమికులు ఇంట్లో పెద్దలను ఒప్పించడానికి చేసే ప్రయత్నాలు ఈరోజు చంద్రుడి వృషభ క్షేత్ర స్థితి వల్ల అనుకూలిస్తాయి. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ప్రధానంగా రోహిణీ నక్షత్రం ఉంది కాబట్టి అన్నప్రాసన, నామకరణము, సీమంతము, బారసాల ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు. కంప్యూటర్ విద్యలు, జ్యోతిషపరమైన విద్యలు నేర్చుకోవటానికి కూడా రోహిణీ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే నూతన ఆభరణాలు ధరించడానికి రోహిణీ నక్షత్రం మంచిది. ముఖ్యమైన డాక్యుమెంటేషన్స్ చేయించుకోవటానికి కూడా రోహిణీ నక్షత్రం విశేషంగా యోగిస్తుంది. అలాగే అధికార పదవులు స్వీకరించడానికి ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. మీకు ఏదైనా పవర్ ఇస్తే ఆ పవర్ తీసుకోవటానికి రోహిణీ నక్షత్రం మంచిది. అలాగే మోటారు వాహనాలు నడపటానికి కూడా రోహిణీ నక్షత్రం మంచిది. యజ్ఞయాగాదులు చేయటానికి, హోమాలు, దానాలు నిర్వహించటానికి కూడా రోహిణీ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే గృహప్రవేశం కార్యక్రమం చేసుకోవటానికి రోహిణీ నక్షత్రం అనుకూలిస్తుంది. అదేవిధంగా తీర్థయాత్రలు చేయటానికి కూడా ఈ నక్షత్రం చాలా మంచిది. అదేవిధంగా దైవ దర్శనాలకు రోహిణీ నక్షత్రం చాలా మంచిది. వ్యాపారంలో ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్ చేయటానికి కూడా రోహిణీ నక్షత్రం విశేషంగా సహకరిస్తుంది. ఎదుటి వాళ్లతో తగాదాలు చర్చల ద్వారా రాజీ కుదుర్చుకోవటానికి కూడా రోహిణీ నక్షత్రం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు మనోవిచారం ఉంటుంది. దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి.
అలాగే ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు మేషరాశి వాళ్ళు 1కి 10 సార్లు ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయటం మంచిది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు శారీరక సౌఖ్యం ఉంటుంది. శారీరకంగా ఉన్న అనారోగ్య సమస్యలు, అనారోగ్య భావనలు తొలగిపోతాయి. అలాగే ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా మీ కింద పనిచేసే వ్యక్తుల వల్ల మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీ దగ్గర పనిచేసే వ్యక్తుల విషయంలో అప్రమత్తంగా ఉండటం ఈరోజు చాలా అవసరం. అలాగే ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయాలి. కొన్ని వ్యవహారాల్లో మనస్తాపం ఉంటుంది. ఆ మనస్తాపం నుంచి బయటపడే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు మేనమామ వల్ల మంచి ప్రయోజనాలు కలిగే సూచనలు ఉన్నాయి. మేనమామ వల్ల విశేషమైన సౌఖ్యములు ఏర్పడతాయి. అలాగే కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాల వల్ల ముఖ్యమైన పనులు పూర్తి చేసుకోగలుగుతారు. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు దాయాదుల వల్ల మంచి ప్రయోజనాలు కలుగుతాయి. దగ్గరి బంధువుల వల్ల మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ప్రతి పనిలో కూడా అనుకూలత ఏర్పడుతుంది. స్థిరాస్తి వ్యవహారాల్లో విజయం లభిస్తుంది. స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మీకు రావాల్సిన స్థిరాస్తుల పరంగా కూడా శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి. వాటి నుంచి బయటపడే ప్రయత్నం చేయటం మంచిది. ఏదో ఒక విధంగా అనారోగ్యం మిమ్మల్ని చికాకుకు గురి చేస్తూ ఉంటుంది. అటువంటప్పుడు మానసికంగా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయటం, సూర్య భగవానుణ్ణి సంబంధించినటువంటి మంత్రజపం చేసుకోవటం, స్తోత్రాలు పఠించడం ద్వారా కన్యారాశి వాళ్ళు ఆరోగ్యపరంగా మంచి ప్రయోజనం పొందవచ్చు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా బంధువులతో, మిత్రులతో శత్రుత్వం ఎక్కువగా ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి తులారాశి వాళ్ళు ఈరోజు బంధువులతో కానీ మిత్రులతో కానీ మాట్లాడేటప్పుడు, వాళ్ళతో వ్యవహరించేటప్పుడు వాళ్ళతో గొడవలు రాకుండా జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయాలి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు అకారణ భయము చోటు చేసుకుంటుంది. అకారణమైనటువంటి ఆందోళన పెరుగుతూ ఉంటుంది. ఆ భయము ఆందోళన నుంచి బయటపడే ప్రయత్నం చేయటం మంచిది. ఎందుకంటే ఈరోజు ఏమైనా శిక్షకు గురవుతామేమో, మనం ఏదైనా ఇబ్బందికి లోనవుతామేమో అనే భయం ఎక్కువగా వృశ్చిక రాశి వాళ్ళకు వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి భయాలు, అలాంటి ఆందోళనల నుంచి తొందరగా బయటపడే ప్రయత్నం చేయటం వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు చాలా అవసరం. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు స్థిరాస్తి యోగ్యతలు బాగున్నాయి. ప్రాపర్టీస్ కొనుక్కోవటానికి బలం చాలా ఎక్కువగా ఉంది. ఏదో ఒక విధంగా మీకు ప్రాపర్టీస్ కలిసి వచ్చే అవకాశం కూడా ఈరోజు చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ప్రతి పనిలో కూడా చక్కటి అనుకూలతలు పొందే సూచనలు ధనుసు రాశి వాళ్ళకు ఉన్నాయి. తదుపరి మకర రాశి.
మకర రాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు పెంపొందింపజేసుకోవటానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు శత్రువులు పెరుగుతారు. కాబట్టి బహిర్గత శత్రువులు, అంతర్గత శత్రువుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే చిన్న చిన్న విషయాలకే మనస్తాపానికి లోనవుతూ ఉంటారు. మనస్సులో అలజడి పోగొట్టుకోండి. మనస్సును ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళు ఈరోజు అకారణంగా ఎదుటి వాళ్ళతో గొడవలు పడుతూ ఉంటారు. అలా గొడవలు పడకుండా జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఏ పని ప్రారంభించినా ఆ పనిలో ఆటంకాలు ఎక్కువగా వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి పనుల్లో వచ్చేటటువంటి ఆటంకాలు అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. 12 రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి కావటానికి బుధవారం కాబట్టి గం గజాననాయ నమః అనే గణపతి మంత్రాన్ని 21 సార్లు చదువుకుని పని మీద బయటకు వెళ్ళండి. గం గజాననాయ నమః ఈ మంత్రం 21 సార్లు చదువుకుని వెళితే అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే బుధవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో బుధహోర ఉంటుంది. ఈ బుధహోర ఉన్న సమయంలో వ్యాపారానికి సంబంధించిన ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు, బిజినెస్ రిలేటెడ్ వర్క్స్ చేసుకోవచ్చు. అదేవిధంగా కొత్త కొత్త కార్యక్రమాలు బుధహోరలో ప్రారంభించుకోవచ్చు. ముఖ్యమైన ప్రయాణాలు చేయడానికి బుధహోరం మంచిది. అలాగే జ్యోతిష విద్యలు, గణిత విద్యలు నేర్చుకోవటానికి బుధహోరం మంచిది. అలాగే బంగారం వ్యాపారం, వస్త్ర వ్యాపారం, ఈ వ్యాపారాలు ప్రారంభించడానికి కూడా బుధహోర బలం విశేషంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి పనులు చేసుకుంటే ఉత్తమ ప్రయోజనాలు అందిపుచ్చుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. ప్రతిరోజు కూడా గ్రహాల సంచారాన్ని బట్టి ఏ యోగం ఉందో ఆ యోగాన్ని బట్టి ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ప్రతిరోజు కూడా ఏ నక్షత్రం ఉందో ఆ నక్షత్రాన్ని బట్టి ఎలాంటి పనులు చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? దీంతో పాటుగా ద్వాదశ రాశుల వాళ్ళకి ఆ రోజు రాశి ఫలంగా ఎలాంటి శుభ అశుభ ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటి సమాహారమే మా దినఫలం కార్యక్రమం. కాబట్టి ప్రతిరోజు కూడా దినఫలం తెలుసుకోవాలనుకుంటే Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. అలాగే ప్రతిరోజు కూడా ప్రత్యేకమైనటువంటి వారాధిపతికి సంబంధించిన హోరాకాలం ఉంటుంది. ఆ హోరలో ఏ పనులు చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో అవి కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.